హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ నిద్రలేచారా? రాత్రి దేవుడు మంచి నిద్రతో మిమ్మల్ని ఆశీర్వదించి మీ యొక్క శరీరంలోను మీ యొక్క హృదయంలోను ఉన్నటువంటి భారములన్నీ తీసివేసి దేవుడు మిమ్మల్ని దర్శించి మీ హృదయాంతరంగమును పరిశోధించి ఆయన తెలుసుకున్నాడని నిశ్చయత కలిగి మరి ఒక మంచి రోజులోనికి దేవుడు మీకు ప్రవేశాన్ని కలిగించారని, ఏమాత్రము దీన్ని పొందుకోవడానికి మనం అర్హులము కామని, కేవలము ఆయన కృప వల్ల జీవించుచున్నామని ఆయనకు కృతజ్ఞత కలిగి జీవిద్దామా? ప్రభు వారికి నిండు హృదయంతో వందనాలు చెల్లిద్దామా? ప్రభు, ఏ పాటి వాననయ్యా, ఏ పాటి దాననయ్యా నీవు నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు అయినప్పటికీ వానిని దేవదూతల కంటే కొంచెము తక్కువ వానిగా చేసినా అని ప్రభువ మీ వాక్యం సెలవిస్తుండగా, అయ్యా అల్పులమైనప్పటికీ ప్రభువ, పాపము చేసినప్పటికీ తండ్రి, దేవదూతలకు లేని భాగ్యమును ప్రభు మనకు అనుగ్రహించాడండి. దేవదూతలకు ఆయన క్షమాపణ ఇవ్వలేదు. ఆయన రక్తమును చిందించి వాటికి రక్షణను సిద్ధము చేయలేదు. పాపము చేసిన దూతలను వాని సమూహమునంతటినీ దేవుడు పాతాళంలోనికి త్రోసివేశాడు. కానీ పాపము చేసి దూరమైపోయిన ఆదాము హవ్వ సంతానము కొరకు ప్రభువారు తానే పరలోకమును విడిచి వచ్చి మన కొరకు తన రక్తమును చెల్లించి మనల్ని కొన్నాడు. అంత గొప్ప ప్రేమకు మనం ఏమిచ్చి రుణము చెల్లించగలమండి? మనము ఎంతని స్తుతులు చెల్లించి దానిని మనము సరి చేసుకొనగలము? మన జీవిత కాలమంతా తక్కడలో తూచినప్పటికీ ప్రభు పేరెత్తుటకైనను మనము అర్హత కలిగిన వారమా? ఆయన బంగారు పాదములు దర్శించుకొనుటకైనను మనము సమీపించరాని తేజస్సులో నివసించువాడైన ఆ దేవుని కనులెత్తి చూచుటకైనను మనము చాలిన వారమా? సుంకరి, అయ్యో పాపినైనా నన్ను క్షమించు తండ్రి, ఆకాశం వైపు కనులెత్తి చూచుటకైనను అర్హత లేని వాడునని తన స్థితిని బట్టి, తన యొక్క రోత జీవితమును బట్టి ప్రభువు యొద్ద క్షమాపణ పొందుకోలేదా? నీతిమంతుడని తీర్చబడి బయటకు వెళ్ళలేదా? మనము కూడా అట్టి తగ్గింపు హృదయంతో ప్రభు వారిని ముఖదర్శనము చేసుకుందామండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ప్రభు సహాయంను కోరండి. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నాలో ప్రభువ మీ రూపము కనిపించే వరకు తండ్రి, నేను మీ దృష్టికి ప్రియుడనై ప్రియురాలినై ప్రభువ, మీకు ఇష్టమైన బిడ్డనై మీ యొక్క సన్నిధికి చేరు వరకు మమ్మల్ని అనేకమైన పరిస్థితుల గుండా నడిపించి అయ్యా మీకు ఇష్టమైన యుక్తమైన పాత్రగా మలుచుకొనండి ప్రభువ. సహనమును ఓర్పును దయచేయండి తండ్రి.
మీ యొక్క పరిశుద్ధత వైపు నా అడుగులు వేయుటకు, అలయక సలయక సాగిపోవుటకు బలపరచండి ప్రభువా మమ్మల్ని. మీ సన్నిధిలో వినయముతో విధేయతతో మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారు ఏ ఏ అక్కరతలతో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ నాయన భూలోకమందంతటిను మీ నేత్రము సంచరించుచుండగా మీకు మరుగైనది ఏదైనా ఉన్నదా తండ్రి? మేము కూర్చుండుటయు పరుండుటయు మా యొక్క నడకలన్నీ కూడా మీకు తెలిసి ఉన్నవి ప్రభువ. అటువంటి మీకు తండ్రి ఏమని చెప్పగలడు ప్రభువ? కేవలం అంటే కేవలము మా యొక్క ఆశ, మా యొక్క ఉన్నత స్థితి ఏదైనా ఉన్నదంటే ఎల్లప్పుడూ నీ సహవాసమును కోల్పోకుండా కలిగి ఉండటమే తండ్రి. ఆ ఒక్కటి ఉంటే చాలయ్యా, మిగిలినవన్నీ మమ్మల్ని వెంబడిస్తాయన్న జ్ఞానము చేయండి ప్రభువ. ఇదిగో నా రాజ్యంలో సగము రాజ్యం మటుకు నీకు ఇచ్చేదను, నీకేమి కావాలని అడుగుమని మీరు ఒక సామాన్యుడితో చెప్పినప్పుడు మీరే నాకు కావాలని రాజును కోరుకున్న సామాన్యుడు రాజును వెంట పెట్టుకొని వెళ్ళినప్పుడు ఆయన సింహాసనము, ఆయన రాజ్యము, ఆయన సైన్యమంతా రాజును వెంబడించి ఆ యొక్క పేదవాని ఇంటికి, సామాన్యుడి ఇంటికి తరలి వెళ్ళినట్లుగా ప్రభువా నాకు మీరే కావాలి ప్రభువా, మీ తోడు కావాలయ్యా, మీ నీడ కావాలి ప్రభు, మీ దయ, మీ కరుణ, మీ కృప మాకు కావాలి తండ్రి, మీరే కావాలని ప్రభువా ప్రతి క్షణము మీ యొక్క సహవాసాన్ని కోరుకునే భాగ్యమును ప్రభువా ప్రార్థనలో ఏకీభవించిన అందరికీ దయచేయండి తండ్రి. మీరు మాతో ఉంటే చాలయ్యా, మాకు కావలసిన సమస్తము మీ యొక్క మహిమలో సమకూర్చి మేలుకై మా పట్ల జరిగించు దేవుడవని మిమ్మల్ని స్తుతించి కొనియాడుతున్నాను తండ్రి. మా ప్రాణాత్మ శరీరములను, మా బిడ్డలను, మా కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ మీరు మాకిచ్చిన సామర్థ్యం అంతటిని ప్రభువ మీదని, మాదంటూ లేది లేదని ప్రభువ కేవలం అంటే కేవలము నన్ను నేను తగ్గించుకుంటున్న నామమును హెచ్చిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ కృపలో నీ కాపుదలలో కాచి కాపాడమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యిన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day all.